హాయ్ అండి, అందరికీ మొదటి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. కొత్త డిజైన్తో అయితే మళ్ళీ వచ్చేసాను. ఎన్ని కలర్స్ ఉన్నాయో ముందే చెప్తున్నాను. నెక్స్ట్ ఫ్రైడే వరలక్ష్మి రథాని వరకు అస్సలు అందదు, వర్క్ కాన్సెప్ట్ కాబట్టి అక్క కావాలి అంటే ఇంకేం చేయలేను. స్టాక్ చాలా చాలా తక్కువే ఉంది. సో శారీ వచ్చేసి కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. Same honey silk fabric. First నా శారీ చూసేసేయండి ఎలా ఉంది. నేను సెలెక్షన్ చేసుకున్న కలర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ అండి. బార్డర్ కూడా హైలైట్ ఇచ్చారు. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ గా ఉంది. దీనికోసం నేను డిజైన్ చేసిన వర్క్ వచ్చేసి ఇది. ఈ శారీ అయితే షార్ట్ హ్యాండ్ అయితే ఇచ్చేసాను. బ్యాక్ వచ్చేసి ఇలా అయితే వచ్చేస్తుంది. ఎనీ ఏజెస్ అందరూ వేసుకోవచ్చు. మీకు ఇది డిస్టర్బ్ అనిపిస్తే అమ్మ మేము కొంచెం ఏజ్ ఎక్కువగా ఉన్నాం, ఇది వేర్ చేయాలి, వేసుకోండి అంటే బాగుంటుంది. బట్ వేసుకోలేము అనుకున్న వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఇది కూడా రిమూవ్ చేసి అయితే పంపించేస్తాము. షార్ట్ హ్యాండ్, రౌండ్ నెక్, చాలా చాలా నీట్గా ఉంటుంది వర్క్ వచ్చేసి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది హనీ సిల్క్ లో కూడా మంచి హైలైట్ చేశారని చెప్పొచ్చు. ఈసారి రెడ్ కి గ్రీన్ కలర్ కాకుండా రెడ్ కి ఇలా నావీ బ్లూ కలర్ అయితే తీసుకున్నామండి. Same honey silk fabric, Rama green colour అండి. లాస్ట్ టైం మెరూన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాం. ఈసారి wine colour combination. And last time మనకి ఎల్లో కాంబినేషన్ అయితే రాలేదు, మంచి green and blue colour combination లో అయితే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి పింక్ కలర్ షేడ్. ఎగ్జైట్మెంట్ అండి, అందుకే ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్తున్నాను. మా ఆయన ఆవేశపడకు అంటున్నాడు. మంచి గ్రీన్ కలర్ కి వావ్, మంచి ట్రెడిషనల్ అండి. గ్రీన్ కలర్ కి ఈ మెరూన్ కలర్ కాంబినేషన్ నిజంగా మన అమ్మమ్మ నాన్నమ్మ వాళ్ళ దగ్గర శారీస్ మళ్ళీ రీక్రియేట్ చేస్తున్నాం కదా, ఆ లుక్ అయితే క్రియేట్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్ వచ్చేసి రాయల్ బ్లూకి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీకి అసలు డోకానే లేదు. కాస్ట్ చెప్పలేదు కదా, same sari sixteen fifty free shipping లో అయితే ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. మంచి క్వాలిటీ ఫస్ట్ అండ్ వర్క్ కూడా మంచి క్వాలిటీ అయితే ప్రొవైడ్ చేశాను. Only online payment, cash on delivery అయితే కాదు. అండ్ నెక్స్ట్ ఈ కలర్ కూడా ఉంది. ఈ కలర్ అయితే నేను ఆల్రెడీ తీసేసుకున్నాను. నెక్స్ట్ స్టాక్ లో అయితే రాబోతుంది. టెన్ డేస్ టైం ఇస్తాను అంటే మాత్రమే ఆర్డర్స్ అయితే తీసుకుంటానండి. Sixteen fifty free shipping, online payment, cash on delivery అయితే కాదు. బాయ్ మరి.